హలో ఫ్రెండ్స్, అందరికీ ఇష్టమైన కొబ్బరి చట్నీ హోటల్లో చేసిన విధంగా అదే రుచితో రావాలంటే ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చి తీరుతుంది అంతే. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
సూపర్ ఉంది టేస్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే ఈ పచ్చి కొబ్బరికాయలతో కొబ్బరి తీసి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను ఈరోజు నేను. సో కొబ్బరి పచ్చడి టేస్ట్కి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఏమేం కావాలో ఇప్పుడు కొబ్బరి పచ్చడికి ఏమేం కావాలో పదార్థాలు చూపిస్తాను చూడండి. సో 2 కొబ్బరికాయలు అవసరం లేదు. ఒక కొబ్బరికాయ తీసుకొని దీన్ని పగలగొట్టి కొబ్బరి తీసుకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరికాయ కొట్టేటప్పుడు వాటర్ వేస్ట్ అవ్వడం ఎందుకని చెప్పేసి ఈ లోటాలు అయితే తీసుకుందాం వాటర్. ఈ వాటర్ మా గౌతమ్ వాడికి కొబ్బరి వాటర్ అంటే చాలా ఇష్టం, వాడికి ఇస్తాయి ఇప్పుడు తీసుకెళ్ళి. హాయ్ చెప్పు. కట్ చేసుకుందాం వీటిని. ఇప్పుడు కొబ్బరి పచ్చడి చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. పచ్చి కొబ్బరి ఒక కప్పు, టమాటాలు 2, పచ్చిమిర్చి ఒక 10, అలాగే కొంచెం చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి ఒక 5-6 తీసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ఆయిల్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ ఒక స్పూన్ సరిపోతుంది కాబట్టి కొంచెం యాడ్ చేద్దాం. అంటే ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంచెం తాలింపులు యాడ్ చేసుకుందాం. తాలింపులు యాడ్ చేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు. చింతపండు కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. చింతపండు ఏంటంటే మనకి చట్నీ ఒకవేళ మంట ఎక్కువ ఉందనుకో, ఆ చింతపండు వల్ల ఏంటంటే కొంచెం ఘాటు అనేది తగ్గుతుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ ఇంకొక స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలు ఇందులో వేసుకొని మగ్గిద్దాం. టమాటాలు కూడా మగ్గినాయి కాబట్టి ఆ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టమాటాలు కూడా సపరేట్గా గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకుందాం ఈ మొత్తాన్ని. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం మళ్ళీ. అంటే ఫస్ట్ కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని యాడ్ చేసుకుందాం.
ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. చిన్న మిక్సీ జారు సరిపోలేదు, అంటే గ్రైండ్ అవ్వట్లేదు సరిగ్గా, లోడ్ ఎక్కువ అయిపోయేసరికి పెద్ద దాంట్లో వేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది కొబ్బరి చట్నీకి, పర్ఫెక్ట్గా గ్రైండ్ అయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది ఆయిల్. నెక్స్ట్ ఒక స్పూన్ తాలింపులు యాడ్ చేసుకుందాం. తాలింపులు యాడ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. అలా ఎండుమిర్చి కూడా ఒకటి యాడ్ చేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఇది కూడా యాడ్ చేసుకుందాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కొబ్బరి చట్నీ. ఒకసారి టేస్ట్ చూద్దాం. టేస్ట్ చూసి సరిపోకపోతే సాల్ట్ వేసుకుందాం కొంచెం. ఇంకా సాల్ట్ యాడ్ చేసుకుందాం. చూడండి, సేమ్ మనకి హోటల్లో ఇస్తారు కదా కొబ్బరి చట్నీ, సేమ్ అలాగే ఉంది. కొబ్బరి చట్నీ, గోంగూర చట్నీ, దోసకాయ మసాలా కర్రీ.
సూపర్ ఉంది టేస్ట్. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇంత బాగా వస్తుందని. అంటే నేను మొన్న మా ఫ్రెండ్ ఒకడు తెచ్చాడు కొబ్బరి చట్నీ, ఆ చట్నీ నాకు బాగా నచ్చింది కొంచెం, అందుకే నేను కూడా చేసి చూద్దామని ట్రై చేస్తాను. కానీ ఆ చట్నీ అంటే ఇంకా బాగా టేస్ట్ వచ్చింది. సో నేను చెప్పాను అది కొలతలు, ఆ కొలతలతో చేసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా కొబ్బరి చట్నీ అయితే వస్తుంది. టేస్ట్ మాత్రం అసలు మాటల్లో చెప్పలేము, అద్భుతంగా ఉంది. మసాలా కర్రీలో ఒకసారి కలుపుకొని తిని చూద్దాం ఎలా ఉందో. మసాలా కర్రీలో కూడా సూపర్ ఉంది తినడానికి. ఇడ్లీలోకి అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్, అంత బాగుంది. నాకైతే ఇప్పుడు దాకా చేసిన వంటలో నాకు కొబ్బరి చట్నీ బాగా నచ్చింది, సూపర్ ఉంది. సో చూసారు కదా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.